దానికి రుణం పోతే సరిపోదు. రేపు దానికి రేట్లే నాలుగు పక్కల పోతు రేట్లు అక్కడ పెట్టి రేట్లు.
అవి నాలుగు ఎత్తులు వేయాలి సార్. ఆ ఎత్తులే.
లోగో లేదు.
వెంకటాచలం సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించిన సందర్భంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నేషనల్ హెల్త్ మిషన్ నుంచి 84.29% స్కోర్తో క్వాలిటీ సర్టిఫికేట్ పొందిన నేపథ్యంలో వైద్య అధికారులతో పాటు ఆసుపత్రి కమిటీ సభ్యులను అభినందించారు. వైద్య అధికారులు, కమిటీ సభ్యులతో సమావేశమైన ఇంకా కావాల్సిన సౌకర్యాలపై సమీక్ష నిర్వహించారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేలా అవసరమైన సౌకర్యాలన్నీ కల్పిస్తామని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. మన సామాజిక ఆరోగ్య కేంద్రం జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు పొందడం ఆనందదాయకమని అన్నారు. రాష్ట్రంలో రెండు సామాజిక ఆరోగ్య కేంద్రాలు ఆ గుర్తింపు పొందితే వాటిలో వెంకటాచలం ఒకటని అన్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వం హయాంలో ఈ సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని అన్ని వసతులతో నిర్మించామని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక సిఎస్ఆర్ నిధులతో అవసరమైన వసతులు కల్పిస్తున్నామని అన్నారు. సుమారు 70 లక్షలతో కంప్యూటర్లు, జనరేటర్లు, ఏసీలు, ఆర్ఓ వాటర్ ప్లాంట్లు తదితర సౌకర్యాలు కల్పిస్తున్నామని అన్నారు.
External assessment by the entire
వైద్యాధికారి డాక్టర్ పరశురాంతో పాటు ఇతర వైద్యాధికారులు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు శ్రీనిత తదితరులు అంకితభావంతో పనిచేశారని, మంచి పేరు తీసుకొచ్చారని కొనియాడారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
Doctor Abdul Moin. Doctor R Sushma.
<laughs>
ఈరోజు National Health Systems Resource Centre NHSRC వాళ్ళు నేషనల్ హెల్త్ మిషన్ రాష్ట్రంలో 2 సిహెచ్సిలు సెలెక్ట్ చేస్తే పల్నాడు ఒకటి, వెంకటాచలం సిహెచ్సి సెలెక్ట్ కావడం, మనకి సర్టిఫికేట్ ఇవ్వడం, ఇది నిజంగా చాలా సంతోషంగా ఉంది. సిహెచ్సి ఏర్పాటు చేయడం దగ్గర నుంచి దీనికి నేను మళ్ళీ ఎలక్ట్ అయిన తర్వాత సిఎస్ఆర్ ఫండ్స్ కావాల్సిన ఫండ్స్ అన్ని ఏర్పాటు చేశాను. జనరేటర్స్ దగ్గర నుంచి, ఎయిర్ కండిషనర్ దగ్గర నుంచి, కంప్యూటర్ సిస్టమ్ దగ్గర నుంచి అన్నీ ఏర్పాటు చేశాను. ఆల్మోస్ట్ ఆర్ఓ సిస్టమ్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ 69 lakhs నేను సిఎస్ఆర్ ఫండ్స్ ఇప్పించాను, 70 లక్షలు ఇప్పించాం. అవి కూడా ఉపయోగపడ్డాయి. అట్లే I mean Parasuramayya ఈ సిహెచ్సికి మెడికల్ ఆఫీసర్ ఉండే డాక్టర్ పరశురామయ్య గారు కష్టపడ్డారు, డాక్టర్స్ అందరు కష్టపడ్డారు. అట్లే శ్రీనిధి వీళ్ళ మెంబర్స్ కూడా అందరు కష్టపడ్డారు, కమిటీ మెంబర్స్. మొత్తం మీద రాష్ట్రంలోనే బెస్ట్ సిహెచ్సి హాస్పిటల్స్లో వెంకటాచలం హాస్పిటల్ సెలెక్ట్ కావడం చాలా సంతోషంగా ఉంది. అట్లే ఇప్పుడు పొదలకూరు సిహెచ్సి కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ఇప్పించాము, ప్లస్ డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశాము. మన ఆరోగ్య శాఖ మంత్రి గారు సత్యకుమార్ యాదవ్ గారు దానికి 5 బెడెడ్ డయాలసిస్ సెంటర్ ఇచ్చాడు. మేము 3 బెడ్స్ సిఎస్ఆర్ ఫండ్లు యాడ్ చేసాము. 8 బెడ్స్ ఇక్కడ ఉన్నాయి. ఆ చుట్టుపక్కల ఉండే మండలాల అందరూ కూడా నెల్లూరుకి రాకుండా చేజర్ల, కలువాయి, రాపూరు, మనుబోలు ఈ మండలాలంతా ఈరోజు పొదలకూరు సిహెచ్సిలో డయాలసిస్ చేయించుకుంటున్నారు. పేదవాళ్ళకి చాలా ఉపయోగపడతాం. అటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా మనం సిఎస్ఆర్ ఫండ్స్ ఇప్పించాను. ఇది కాకుండా కొత్తగా బ్రహ్మదేవంలో 20 బెడ్డెడ్తో స్టార్ట్ చేసి దాన్ని 50 బెడ్లకు తీసుకోపోవాలని సిఎల్ కంపెనీ 20 కోట్ల రూపాయలతో సిఎస్ఆర్ శాంక్షన్ చేసుకుని వచ్చింది. ఆ సైటు వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేయడంలో కొంచెం డిలే అవుతుంది. అది కూడా మంచి కార్యక్రమం అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఏదేమైనా పేద మధ్య తరగతి కుటుంబాలు వేరే ప్రైవేట్ ఆసుపత్రులకు పోయి డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా మన గవర్నమెంట్ హాస్పిటల్స్కి వచ్చి చూపించుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు కూడా ఇంకా కొన్ని పనులు డాక్టర్ పరశురామయ్య గారు చెప్పారు, మెడికల్ ఆఫీసర్, అవి కూడా వీలైనంత వరకు తొందరగా పరిష్కారం చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.